KTV news కి స్వాగతం. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం, నెట్వర్క్ నిఘా మరియు డేటా విశ్లేషణ పద్ధతులు ఉపయోగించి వైఎస్ఆర్ కడప జిల్లా సైబర్ క్రైమ్ పోలీసులు భారీ మొబైల్ ఫోన్ రికవరీ ఆపరేషన్ సఫలమయ్యారు. ఇక ఏడవ విడతలో భాగంగా కోటి ఎనభై ఆరు లక్షల విలువైన ఏడు వందల రెండు మొబైల్స్ బాధితులకు తిరిగి అందజేశారు. కడప జిల్లా ఎస్పీ శ్రీ నచికేత్ విశ్వనాథ్ మాట్లాడుతూ మొబైల్ రికవరీ విషయంలో రాష్ట్ర స్థాయిలో కడప జిల్లా నుంచి ప్రగతి సాధించినట్లు తెలిపారు. సైబర్ క్రైమ్ బృందాన్ని జిల్లా అభినందిస్తూ ఈ రికవరీ ఆపరేషన్ ముఖ్యంగా పనిచేసిన ఇన్స్పెక్టర్ ఏ మధు మల్లేశ్వర్ రెడ్డి సిబ్బందికి ప్రశంసా పత్రాలు అందజేశారు.
ఈ ఆపరేషన్ మొబైల్ షీల్డ్ సంబంధించి ఈరోజు ప్రెస్ మీట్ అరేంజ్ చేయడం జరిగింది. మీకు ఐడియా ఉంది, మొబైల్ థెఫ్ట్ కానీ మొబైల్ మిస్ప్లేస్ కానీ ఒక పెద్ద సమస్య ఉంది. చాలామంది పిటిషన్స్ వస్తాయి మన దగ్గర, చాలామంది కంప్లైంట్స్ వస్తాయి. మొబైల్ ఒక పర్సనల్ అసెట్ అయిపోయింది ఇప్పుడు. అందరు మొబైల్ లేకపోవడం వల్ల మెంటల్ ప్రాబ్లమ్స్ అయితే చాలా మెంటల్ యాగోనీ కూడా వస్తుంది, ప్లస్ చాలా ప్రాక్టికల్ వర్క్ కూడా ఆగిపోతుంది. బ్యాంకింగ్ సంబంధించి కానీ, పర్సనల్ కమ్యూనికేషన్ సంబంధించి కానీ, ప్రొఫెషనల్ వర్క్ సంబంధించి కానీ. సో మేము కంటిన్యూస్గా ఈ మొబైల్ మిస్సింగ్ మొబైల్ కంప్లైంట్స్ ఒక పోర్టల్ ఉంది మన దగ్గర, అక్కడ ఉన్న కంప్లైంట్స్, లేకపోతే స్టేషన్లో ఎవరు వచ్చిన ఇచ్చిన కంప్లైంట్, లేకపోతే అండర్ పీజీఆర్ఎస్ ఎవరు వచ్చి ఇక్కడ కంప్లైంట్ చేసిన ఉన్న అన్ని ఇష్యూస్ సెంట్రల్లీ ఇక్కడ నుంచి హెడ్ క్వార్టర్స్ నుంచి ట్రాక్ చేస్తాము. చాలామంది సెంట్రల్ ఏజెన్సీస్తో, సెంట్రల్ పోర్టల్స్తో కోఆర్డినేట్ చేసి మన సైబర్ టీమ్స్ అంతా మొబైల్స్ ట్రేస్ చేసింది. సో ఇప్పటివరకు మీకు నోట్ కూడా ఇచ్చాను, seven hundred and two mobile phones మేము రికవరీ చేసాము. ఈరోజు అందరికీ ఎవరైతే రైట్ ఫోన్ ఓనర్స్ ఉన్నారో వీళ్ళకి డిస్ట్రిబ్యూట్ ఈరోజు చేస్తాం. ఇది value of this mobile phone is one point eight six crores. ఇప్పుడే వరకు మేము రిటర్న్ ఈరోజు ఏదైతే మొబైల్ రిటర్న్ చేస్తున్నామో they're worth one point eight six crores. ఇప్పటి వరకు ఈ ఆపరేషన్ మొబైల్ షీల్డ్లో Kadapa police, Kadapa cyber teams and all other units of Kadapa police five thousand three hundred and seventy two mobiles మేము రికవర్ చేస్తాము. మేబీ థెఫ్ట్ ఉండొచ్చు, మిస్ప్లేసింగ్ ఉండొచ్చు. ఆ mo mobile value is more than eleven crores. ఆ more than eleven crores worth of mobile phone recover చేసి మేము ఓనర్స్కి రిటర్న్ చేసాం. మీరు జనరల్ పాయింట్స్ మాట్లాడంటే మొబైల్ ఫోన్స్ ఒకవేళ మిస్ప్లేస్ అయితే కానీ థెఫ్ట్ దొంగతనం జరిగితే కొన్ని డేంజర్స్ ఉన్నాయి. ఆ పర్సనల్ ఇన్ఫర్మేషన్ యాక్సెస్ చేయొచ్చు, దీంట్లో కొన్ని పర్సనల్ ఐడెంటిటీ కానీ సమ్ అదర్ పర్సనల్ డేటా ఉండొచ్చు, ఆ డేటా మిస్యూజ్ చేయొచ్చు. తర్వాత ఫైనాన్షియల్ చాలా సెన్సిటివ్ డేటా ఉంటుంది, Google Pay, PhonePe, other bank details, passwords, ఇవన్నీ డేటా ఉంటే ఆ ఫైనాన్షియల్ యాంగిల్లో ఎవరైతే మిస్ మిస్యూజ్ చేయొచ్చు. సో కొన్ని జనరల్ హైజీనిక్ ప్రాక్టీస్ ఉన్నాయి. మొబైల్ ఒకవేళ థెఫ్ట్ అయితే కానీ ఆర్ మిస్ప్లేస్ అయితే కానీ ఆ అన్ని ప్రికాషన్స్ అందరూ తీసుకోవాల్సిందే. దానిలో కొంచెం బ్రీఫ్గా చెప్తాను నేను. బ్యాంక్ అకౌంట్స్ వెంటనే ఎవరైతే మొబైల్ సపోజ్ మిస్ప్లేస్ అయింది ఆర్ థెఫ్ట్ అయిందంటే బ్యాంక్ అకౌంట్స్ మీరు బ్లాక్ చేసేయండి వెంటనే. తర్వాత సిమ్ కార్డ్స్ డిసేబుల్ చేసేయండి, ఎందుకంటే ఆ సిమ్ కార్డ్స్ మళ్ళీ వేరే క్రైమ్తో వాడుకోవచ్చు. సిమ్ కార్డ్స్ ఆ సేమ్ మొబైల్ వాడుకొని వేరే నేరాలు చేసే అవకాశం కూడా ఉంది కాబట్టి సిమ్ కార్డ్ వెంటనే బ్లాక్ చేయండి. జనరల్లీ మీరు ఈ ఫోన్పే, గూగుల్ పే వేరే ప్లాట్ఫామ్స్ వాడుతూ ఉంటారు. Citizens use this PhonePe, Google Pay or any other payment gateway method. ఆ దీంట్లో టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ ఒకటి ఉంది, అదే చేసుకోవాలి. బయోమెట్రిక్ మీరు ఆ ఫేస్ స్కాన్ కానీ ఫింగర్ ప్రింట్ కానీ ఉంటే ఆ మిస్యూజ్ కొంచెం తగ్గుతుంది. తర్వాత వెంటనే గూగుల్ ఐడీస్, యాపిల్ ఐడీస్ ఇవంతా బ్లాక్ చేసేయండి. మీ దగ్గర పాస్వర్డ్ ఉంటుంది, ఆ పాస్వర్డ్ రీసెర్చ్ మీరు చేసుకోవచ్చు. తర్వాత ఇమీడియట్లీ మన దగ్గర పోర్టల్ ఉంది, C E I R portal, M M T S portal details మీకు ఇస్తాను. ఆ పోర్టల్లో మీరు రిజిస్టర్ చేయండి. Police will take every serious action. Me mobiles వెళ్తే మన సెంట్రల్ టీమ్ ద్వారా, మన పోలీస్ యూనిట్స్ ద్వారా వెంటనే మేము ఎఫర్ట్ స్టార్ట్ చేస్తాము. మ్యాక్సిమం ఎఫర్ట్స్ పెట్టి అన్ని మొబైల్ రికవరీ మేము ప్రామిస్ చేస్తూ ఉన్నాం. తర్వాత ఈ దీంట్లో కూడా సైబర్ క్రైమ్ సంబంధించి కూడా యాంగిల్ ఉంది. మొబైల్ థెఫ్ట్ ఆర్ మిస్ప్లేస్ ఆ సైబర్ క్రైమ్లో కూడా వాడుకోవచ్చు. సో ఏదైనా మీకు అవమానం ఉంటే, డబ్బు పోయింది కానీ ఆ మొబైల్ ఎవరైతే నా మొబైల్ సిమ్ కార్డ్ మిస్యూజ్ చేస్తున్నారో మీరు immediately one nine three zero cyber క్రైమ్లో approach అవ్వండి, లేకపోతే లోకల్ పోలీస్ స్టేషన్లో అప్రోచ్ అవ్వండి. ఈ అన్ని the seven hundred and two mobiles అని ఇప్పటి వరకు five thousand one hundred three hundred and seventy two mobiles చాలా బాగానే పనిచేశారు. Specially appreciation to the cyber team led by inspector Madhumalleshwar Reddy, head constable Khader Basha, head constable Amarnath Reddy and head home guard Srinivasulu. So నేను అప్రిషియేట్ చేస్తున్నాను. ఇప్పుడే కొంచెం జస్ట్ ఫర్ టోకెన్ మేము కొంతమందికి సెలెక్ట్ చేసి వీళ్ళకి మొబైల్స్ హ్యాండ్ ఓవర్ చేస్తాం. Thank you. Disciplinary action initiate చేయడం జరిగింది. మీకు నోట్ కూడా ఇచ్చాము. One inspector is attach to vacancy reserve, further enquiry చేస్తాం. ఈ from November fifteen to December fifteen ఒక ఉమెన్ సేఫ్టీ మంత్ మేము ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం. ఆల్రెడీ మీకు కొంత కొంతవరకు ఐడియా ఉంది. ఒక నిమిషం.
సో నవంబర్ ఫిఫ్టీన్ నుంచి మేము large scale out reach start చేసాము. ప్రతి ఊరికి వెళ్ళి, స్పెషల్లీ రూరల్ ఏరియాస్లో, టౌన్ ఏరియాస్లో generally public relations or open policing టైంలో మేము ఉమెన్ సేఫ్టీ గురించి మాట్లాడుతున్నాము. కానీ ఇప్పుడు రూరల్ ఏరియాలో కూడా ఆ అవుట్ రీచ్ చేయాలి ఒక ఉద్దేశంతో, ఉమెన్ సేఫ్టీ గురించి అవేర్నెస్ క్రియేట్ చేయాలి ఒక ఉద్దేశంతో ప్రోగ్రామ్ చేస్తున్నాం. So fifteen November to fifteen December చాలా ఇంటెన్సివ్గా ప్రతి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ప్రతి ఆఫీసర్లో ఒక బాధ్యత ఇచ్చి టెన్ పాయింట్ అజెండా మేము ఇవ్వడం జరిగింది. దీంట్లో జనరల్ పాయింట్స్ అయితే గ్రామ సభలో పార్టిసిపేట్ చేసి అక్కడ ఉమెన్ సేఫ్టీ గురించి చెప్పాలి, స్కూల్స్, కాలేజెస్, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ వేరే ఉంటే అక్కడ వెళ్ళాలి, విజిబుల్ పోలీసింగ్ ద్వారా, మీటింగ్స్ ద్వారా ఈ legal awareness, cyber crime related awareness, specially women related awareness create చేయాలి. ప్రతి ఆఫీసర్ పల్లె నిద్ర వెళ్ళి నైట్ అక్కడ ఊర్లో స్పెండ్ చేసి even from our constables to S P వరకు అందరూ దీంట్లో పార్టిసిపేట్ చేస్తారు. అక్కడ వెళ్ళి ఉమెన్ సేఫ్టీలో what are the problems coming, legal recourses ఏమున్నాయి, తర్వాత ఇక్కడ కాల్ చేయొచ్చు. జనరల్లీ అవేర్నెస్ లేకపోవడం వల్ల చాలామంది పోలీస్ స్టేషన్కి అప్రోచ్ అవ్వడం, ఎక్కడ కంప్లైంట్ చేయడం వెళ్ళడం వల్ల కొన్ని ఇష్యూస్ కూడా వచ్చాయి. సో అవేర్నెస్ ఉంటే పోలీస్కి అప్రోచ్ చేస్తారు, పోలీస్ వెంటనే రెస్పాండ్ చేసి ఎనీ ఉమెన్ రిలేటెడ్ ఇష్యూ మేము చాలా సీరియస్గా తీసుకుని ఇమీడియట్లీగా అడ్రస్ చేస్తాం. సో దీంట్లో కూడా కొంత డేటా నేను చెప్తాను. ఇప్పటి వరకు two thousand one hundred and ten awareness programs మేము కండక్ట్ చేసాము. Around one lakh girls, womens వరకు మేము అప్రోచ్ అయ్యాము. ఇప్పటి వరకు ఆల్రెడీ మాట్లాడడం జరిగింది. లాస్ట్ ఫిఫ్టీన్ టెన్ డేస్ నుంచి ప్రతి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఊరికి వెళ్ళడం, పద్రే పల్లె నిద్ర చేయడం, గ్రామ సభలో పార్టిసిపేట్ చేయడం, స్టేషన్స్లో ఉన్న ప్రతి గ్రీవియన్స్కి వెంటనే సాల్వ్ చేయడం, పీజీఆర్ఎస్లో ఏదైతే ఉమెన్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తున్నాయి దీంట్లో ఇమీడియట్లీగా అడ్రస్ చేయడం మేము చేస్తున్నాము. శక్తి టీమ్స్తో పాటు అవేర్నెస్ టీమ్తో పాటు women dedicated women help desk కూడా మేము సెటప్ చేయడం జరిగింది. Eight hundred and fifty three petitions ఇప్పటి వరకు మేము రిసీవ్ చేసాం related to women safety. All of them dispose, hundred percent disposal rate ఉంది. సాటిస్ఫాక్టరీ డిస్పోజల్, క్రిమినల్ యాంగిల్ ఉంటే పోలీస్ దీంట్లో బాధ్యత ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మేము కంప్లీట్ చేసి ఉన్నాము. ఫ్యామిలీ కౌన్సిలింగ్, చాలామంది ఈ women safety related issues family నుంచి కూడా వస్తున్నాయి. ఆ ఫ్యామిలీ కౌన్సిలింగ్ కూడా మేము చేస్తున్నాం. తర్వాత ఈ లవ్ మ్యారేజెస్ సంబంధించి కానీ చీటింగ్ సంబంధించి అట్లాంటి కొన్ని కంప్లైంట్స్ వస్తున్నాయి.
ఇక్కడ division wise, police station wise instructions ఇవ్వడం జరిగింది. ఆల్ ఆఫీసర్స్ వెళ్తున్నారు, రూరల్ ఏరియాలో వెళ్తున్నారు. ఒక ఆటో కానీ ఒక పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్ ద్వారా చెప్తున్నారు. ఎప్పుడైనా ఈవినింగ్ టైంలో, నైట్ పల్లె నిద్ర టైంలో మీటింగ్స్ కండక్ట్ చేసి అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు. ఏదైనా ఇష్యూ ఉంటే వెంటనే సాల్వ్ చేస్తున్నారు. సో ఈరోజు ఈ పోస్టర్ ఇనాగ్రేషన్, ఈ పోస్టర్ అన్ని చోట్ల పెట్టి, ఈ బ్యానర్స్ అన్ని చోట్ల పెట్టి, ప్రతి ఊర్లో ప్రతి కార్నర్లో ఉంటే ఇది చూసి ఇమీడియట్లీ ఏదైనా ప్రాబ్లం ఉంటే కాల్ చేయొచ్చు. పోలీస్ వెంటనే రెస్పాండ్ చేస్తాము. బ్లూ కోల్ట్స్ కానీ, లోకల్ పోలీస్ స్టేషన్ కానీ, హెడ్ క్వార్టర్స్ నుంచి స్పెషల్ టీమ్స్ ఉన్నాయి, మన శక్తి టీమ్స్ ఉన్నాయి. ఇమీడియట్లీ మేము రెస్పాండ్ చేస్తాము. Women safety no compromise attitude తీసుకుని ఏదైనా ఇష్యూ అంటే ఇమీడియట్లీ మేము సాల్వ్ చేస్తాము. So with your help and with your support ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్కి మనం రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు కూడా సపోర్ట్ చేయండి. మీ ద్వారా ఒక పోస్టర్ ఇనాగ్రేట్ చేసి అందరికీ ఈ awareness, maximum women children awareness సంబంధించి మేము ట్రై చేస్తున్నాం. Thank you.